నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడి సంపాదించే వాళ్లకు రోజులైతే లేవన్నా, ఎవరైతే మాయమాటలు చెబుతారో వాళ్ళకైతే రోజులు ఉన్నాయి. మోసాలు చేస్తూ ఉన్నారు, వేల దినార్లు డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. కష్టపడి నెలాబుద్దు జీతం కోసం ఎదురు చూస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలాగే ఉన్నారు. వాళ్ళలో ఎటువంటి మార్పు రాలేదు. కానీ మోసం చేసే వాళ్ళు రోజు రోజుకు ఎదుగుతూ ఉన్నారు. తాజాగా ఒక ప్రవాసుడు ఒక కువైటీ మహిళను మోసం చేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ మహిళ నుంచి పదహారు వేల దినార్లకు పైగా మోసం చేసిన ఒక ప్రవాసుడిని అరెస్టు చేయాల్సిందిగా జహరా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైనట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ముప్పై ఏళ్ల యువకుడు తన యొక్క తల్లి మోసపోయిందని చెప్పి పోలీస్ స్టేషన్లో ఆమె తరపున కేసు నమోదు చేశాడు. కాంట్రాక్టు కంపెనీకి డైరెక్టర్ గా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు తన యొక్క తల్లి నుంచి పదహారు వేల దినార్లు పెట్టుబడులు పెడతానని చెప్పి తీసుకున్నాడని చెప్పి నిర్మాణ పనులు మరియు పెట్టుబడి పెట్టి ఆ యొక్క డబ్బును రెట్టింపు చేసి మీకు అందజేస్తానని చెప్పి తన యొక్క తల్లికి ఆ యొక్క ప్రవాసుడు మాయమాటలు చెప్పి నమ్మించాడని చెప్పి ప్రవాసుడు ఆ యొక్క డబ్బు ఎలా పొందాడన్న వివరాలైతే తెలియలేదు. క్యాష్ రూపంలో పొందాడా లేకపోతే చెక్కు రూపంలో పొందాడన్న వివరాలు ఆ యొక్క యువకుడు వెల్లడించలేదు. ఈ కేసును మోసంగా వర్గీకరించిన పోలీసులు నిందితుడిని అరెస్టు చేయడానికి తదుపరి దర్యాప్తు కోసం జహరా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కు కేసు సిఫారసు చేయబడిందని చెప్పి స్థానిక మీడియాకు పోలీసులు తెలిపారు. కువైట్ లో ఉన్న భారతీయులు గాని, ఎవరైనా ప్రవాసులు గాని, కువైటీలు గాని ఎవరైనా సరే గాని మాయమాటలు చెప్పేవారికి వేల దినార్లు అయితే ఇస్తూ ఉంటారు. కష్టపడి పని చేసేవాడికి సరైన జీతం, వాళ్ళు కష్టపడిన డబ్బు ఏదైతే ఉందో టయానికి జీతాలు కూడా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇదేమి విచిత్రమో నాకు కూడా అర్థం కాలేదన్నా. ఏదైనా సరే మోసం చేసేవాడికే కాలం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.